Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2018లో బెంగాలీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే చుప్ కోతా. Now let's start our video. Open చేస్తే శివంగి ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్గా వర్క్ చేస్తూ ఉంటుంది. ఒకరోజు ఒక ఇంట్లో నుంచి పెద్ద సౌండ్స్ వస్తూ ఉండడంతో చుట్టుపక్కల వాళ్ళందరూ పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తారు. దాంతో పోలీసులతో పాటు జర్నలిస్ట్ అయినటువంటి శివంగి కూడా అక్కడికి వస్తుంది. ఆ ఇంటి లోపల నుంచి శబ్దాలు మాత్రం ఇంకా వస్తూనే ఉంటాయి. దాంతో పోలీసులు ఆ ఇంటి తలుపును తీయడంతో పోలీసులతో పాటు శివంగి కూడా లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళిన శివంగి అక్కడ చాలా ఫొటోస్ ని తీస్తూ ఉంటుంది. శివంగితో పాటు కెమెరామ్యాన్ కూడా తననే ఫాలో అయ్యి వెళ్తూ ఉంటాడు. అయితే అక్కడ ఉన్న పోలీసు మాత్రం శివంగిని చూసి, మీరు ఎలా పడితే అలా ఫోటోలు తీస్తూ ముందుకు వెళ్ళకండి, ఇక్కడ మీకేమీ అవ్వకుండా చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మాది అని అంటాడు. అయినా శివంగి ఆ ఇంటి లోపల వెతుకుతూ ఉంటుంది. అప్పుడే తనకి ఆ ఇంట్లోని బెడ్రూమ్ లో బెడ్ కింద పేరెంట్స్ భయపడుతూ ఉన్నారు అని చూస్తుంది. దాంతో శివంగి వెంటనే పోలీసులకి ఆ విషయం చెప్పడంతో పోలీసులు శివంగిని మరియు తనతో పాటు ఉన్న కెమెరామ్యాన్ ని చూసి, మీరు వెంటనే ఇక్కడి నుంచి బయటికి వెళ్ళండి అని చెప్పి వాళ్ళని బయటికి పంపించేస్తారు. ఆ తర్వాత పోలీసులు ఆ పేరెంట్స్ ని కూడా అదుపులోకి తీసుకుంటారు. బయటకు వచ్చిన శివంగి మాత్రం కెమెరామ్యాన్ ని చూసి, వాళ్ళు దేన్ని చూసో భయపడుతున్నారు, అదేమిటో తెలుసుకోవాలి అని చెప్తుంది. ఆ మరుసటి రోజు రాత్రి ఆ ఇంటి లోపలికి శివంగి మరియు కెమెరామ్యాన్ మళ్ళీ వెళతారు. కెమెరామ్యాన్ మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, ఏదైనా ప్రాబ్లం అవుతుంది అని అంటూ ఉంటాడు. కానీ జర్నలిస్ట్ అయినటువంటి శివంగి మాత్రం అక్కడ వెతుకుతూ ఉంటుంది. అప్పుడే శివంగికి అక్కడ ఒక చిన్న పాప యొక్క ఫోటో దొరుకుతుంది. ఇంకా వెతుకుతూ ఉండగా ఒక నోకియా కీప్యాడ్ మొబైల్ కూడా దొరుకుతుంది. సరిగ్గా అదే సమయంలో ఇంట్లో శబ్దం రావడంతో కెమెరామ్యాన్ గట్టిగా అరుస్తాడు. దాంతో కెమెరామ్యాన్ మరియు శివంగి ఇద్దరు కూడా ఇంటి నుంచి బయటికి వచ్చేస్తారు. అలా బయటకు వచ్చిన శివంగి ఇంకా ఏదో మిస్ అవుతుంది, ఇంకా మొత్తం తెలుసుకోవాలి, కానీ ఈ కెమెరామ్యాన్ వల్ల తెలుసుకోలేకపోయాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఈ శివంగి రాహుల్ అనే ఒక వ్యక్తిని ప్రేమిస్తూ ఉంటుంది. కానీ శివంగి ఈ రాహుల్ ఇంకా మెచ్యూర్గా ఆలోచించడం లేదు అని అనుకుంటూ ఉంటుంది. కొంత సమయం తర్వాత శివంగికి శివంగి అమ్మ వీడియో కాల్ చేసి, ఎప్పుడు నువ్వు రాహుల్ని పెళ్లి చేసుకుంటావు అని అడుగుతుంది. దానికి శివంగి రాహుల్తో పెళ్లికి ఇంకా కొంచెం సమయం పడుతుంది అని అంటూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో శివంగి రూమ్ లోపలికి ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తిని వీడియో కాల్లో చూసిన శివంగి అమ్మ ఆ వ్యక్తి ఎవరో అని అడుగుతుంది. దానికి శివంగి వెంటనే తన అమ్మతో, ఆ వ్యక్తి ఈ ఇంటి ఓనర్, రెంట్ కోసం వచ్చాడు అని చెప్పి తన అమ్మతో ఫోన్లో మాట్లాడుతుంది. కొంత సమయం తర్వాత ఒక పొలిటీషియన్ శివంగికి ఫోన్ చేసి, నువ్వు నా కోసం రెడీ చేసిన న్యూస్ను టెలికాస్ట్ చేయవద్దు, అది టెలికాస్ట్ చేస్తే నా పరువు పోతుంది, అలా చేస్తే నిన్ను అసలు వదలను, చంపేస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. అయితే శివంగి మాత్రం నీ ఇష్టం వచ్చింది చేసుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత రోజు మార్నింగ్ శివంగి అమ్మ మళ్ళీ శివంగికి ఫోన్ చేసి, నువ్వు రాహుల్ని ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అని అడుగుతుంది. ఆ మాటలు విన్న శివంగి, రాహుల్కి కొంచెం మెచ్యూరిటీ తక్కువ, అందుకే కొద్ది రోజుల తర్వాత చేసుకుంటాను అని చెప్తుంది. కొంత సమయం తర్వాత శివంగికి తన కొలీగ్ కాల్ చేసి, పోలీసులు నిన్న రాత్రి ఆ ఇంట్లో దొరికిన పేరెంట్స్ ని పోలీస్ కస్టడీలోనే ఉంచారు, ఇప్పుడు నీకు ఆ పేరెంట్స్ ని ఇంటర్వ్యూ చేసే అవకాశం వచ్చింది అని చెప్తాడు. దాంతో శివంగి ఆ పేరెంట్స్ దగ్గరికి వెళ్లి వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేస్తుంది. కానీ ఆ పేరెంట్స్ మాత్రం చాలా భయపడిపోతూ ఏమీ మాట్లాడకుండా చాలా భయపడుతూ భయపడుతూ కొన్ని విషయాలు చెప్తారు. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి ఈ పేరెంట్స్ కి ఒక 7 సంవత్సరాల కూతురు కూడా ఉంటుంది. వీళ్ళు ఒక రోజు ట్రిప్ కోసం అని ఊటీకి వెళ్లి ఉంటారు. అలా టూర్ లో ఉన్న పేరెంట్స్ కి అనుకోకుండా వాళ్ళ కూతురు కనిపించకుండా పోతుంది. దాంతో పాపం ఈ పేరెంట్స్ వాళ్ళ కూతురు కోసం చాలా వెతుకుతారు, కానీ ఎక్కడా తను కనిపించదు. సరిగ్గా అదే సమయంలో ఆ ఏరియాలో ఉన్న ఒక ఇంటి నుంచి పెద్ద పెద్ద సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. దాంతో ఈ పేరెంట్స్ ఏదో ఒక అదృశ్య శక్తి అమ్మాయిని తీసుకుని వెళ్లిపోయింది అని చాలా బాధపడుతూ ఉంటారు. వాళ్ళు తన కూతురు కోసం చాలా ట్రై చేస్తారు, కానీ ఎక్కడా తను కనిపించదు. దాంతో ఆ పేరెంట్స్ అక్కడ చాలా విచిత్రమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి అని భయపడి అక్కడి నుంచి వచ్చేస్తారు. అలా జరిగింది మొత్తం కూడా ఆ పేరెంట్స్ శివంగికి చెప్తారు. దాంతో శివంగి వెంటనే ఆ పేరెంట్స్ తో మాట్లాడుతూ తనకి వాళ్ళ ఇంట్లో దొరికిన మొబైల్ ని తనకు చూపించి, ఈ మొబైల్ నాకు మీ ఇంట్లో దొరికింది, దీని గురించి చెప్పండి అని అడుగుతుంది. ఆ మొబైల్ ని చూసిన పేరెంట్స్ ఇద్దరూ కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. అసలు ఆ మొబైల్ గురించి ఏమీ చెప్పరు, కానీ అక్కడ ఏదో ఒక శక్తి ఉంది అని చెప్తారు. దాంతో శివంగి ఆ ఫోన్ ని వెంటనే ఒక సెల్ ఫోన్ రిపేర్ చేసే షాప్ కు తీసుకుని వెళ్లి, ఈ ఫోన్ ఓపెన్ అవ్వడం లేదు, దీన్ని రిపేర్ చెయ్యండి అని అంటుంది. దీన్ని బ్యాటరీ మార్చి ఇవ్వండి అని అంటుంది. దాంతో ఆ షాప్ లో ఉన్న వ్యక్తి వెంటనే బ్యాటరీని రెడీ చేసి ఆ ఫోన్ ని ఆన్ చేసిస్తాడు. శివంగి వెంటనే ఆ ఫోన్ ని తన రూమ్ కు తీసుకుని వచ్చి ఆ ఫోన్ లో ఉన్న ఆ అమ్మాయి ఫోటోని చూస్తూ ఈ అమ్మాయి విషయంలో ఏదో జరిగింది, అదేమిటో కనిపెట్టాలి అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత రోజు శివంగి తన మేనేజర్ తో మాట్లాడుతూ ఆ పేరెంట్స్ మరియు కనిపించకుండా పోయిన ఆ అమ్మాయి మ్యాటర్ ని కవర్ చేస్తాను, దీని వెనకాల ఏదో డార్క్ సీక్రెట్ ఉందని నాకు అనిపిస్తుంది అని అంటుంది. ఆ మాటలు విన్న మేనేజర్ శివంగిని చూసి, సరే నీకు నేను 7 రోజులు మాత్రమే టైం ఇస్తున్నాను, ఈ లోపల నువ్వు రిపోర్ట్స్ ని రెడీ చేసి ఇవ్వాలి, నీతో పాటు ఒక కెమెరామ్యాన్ ని కూడా తీసుకుని వెళ్ళు అని చెప్తాడు. ఆ మాటలు విన్న శివంగి మాత్రం, వద్దు సార్, ఈ కెమెరామ్యాన్ ఇంట్లోకి వెళ్ళినప్పుడే భయపడిపోయాడు, సో నాకు కెమెరామ్యాన్ అవసరం లేదు అని ఒంటరిగానే వెళ్తాను అని చెప్తుంది. శివంగి వెంటనే అక్కడి నుంచి బయలుదేరి ఒక టాక్సీ తీసుకుని ఆ అమ్మాయి ఎక్కడి నుంచి అయితే కనిపించకుండా పోయిందో అక్కడికే కారులో వెళుతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో శివంగికి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆ ఇంట్లో దొరికిన కీప్యాడ్ మొబైల్ నుంచి ఆ మెసేజ్ వస్తుంది. దాంతో శివంగి వెంటనే మొబైల్ షాప్ దగ్గరికి వెళ్ళి మీరు ఈ కీప్యాడ్ మొబైల్లో ఏదైనా సిమ్ కార్డ్ వేశారా అని అడుగుతుంది. దానికి ఆ షాపు ఓనర్ మాత్రం నేనేమీ వెయ్యలేదు అని చెప్తాడు. దాంతో శివంగి షాక్ అవుతుంది. వెంటనే తనకు వచ్చిన ఆ మెసేజ్ లో చూడగా దాంట్లో ఏమీ అర్థం కాకుండా కేవలం 4 లైన్లు మాత్రమే మెసేజ్ వచ్చి ఉంటుంది. ఆ తర్వాత శివంగి క్యాబ్ డ్రైవర్ ని చూసి ఈ సిటీలో తను చూడవలసిన ఆ ఇంటి గురించి చెప్పి ఆ ఇంటి గురించి నీకేమైనా తెలుసా అని అడుగుతుంది. దానికి ఆ క్యాబ్ డ్రైవర్ మాట్లాడుతూ నాకు దాని గురించి పెద్దగా తెలియదు, కానీ అక్కడికి వెళ్ళడానికి అందరూ భయపడుతూ ఉంటారు. 20 సంవత్సరాల క్రితం ఆ ఇంట్లో ఒక రైటర్ ఉండేవాడు. ఆ రైటర్ కి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం, చాలా ప్రేమగా చూసుకునేవాడు. అయితే ఒకరోజు ఆ రైటర్ ఎవరికీ కనిపించకుండా పోయాడు. ఆ తర్వాత నుంచి అక్కడికి వెళ్ళిన పిల్లలంతా కూడా కనిపించకుండా పోతున్నారు అని ఆ క్యాబ్ డ్రైవర్ శివంగితో చెప్తాడు. ఆ తర్వాత శివంగి తను హోటల్కి వెళ్ళాలి అని ఆ క్యాబ్ డ్రైవర్ తో పాటు హోటల్కి వెళ్తుంది. శివంగి హోటల్లో ఉండగా తనకు మళ్ళీ ఆ కీప్యాడ్ మొబైల్ నుంచి మరొక మెసేజ్ వస్తుంది. ఇక్కడికి ఇంట్రెస్ట్ తో ఒక అమ్మాయి వచ్చింది అని ఆ మెసేజ్ లో ఉంటుంది. ఆ తర్వాత రోజు శివంగి అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్ కి వెళ్లి పోలీసుల్ని కలిసి తన దగ్గర ఉన్న ఆ అమ్మాయి ఫోటోని చూపించి ఈ అమ్మాయి తెలుసా అని అడుగుతుంది. అక్కడ ఉన్న పోలీస్ మాట్లాడుతూ తెలుసు, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా విచారించాం, ఆ ఇల్లు మొత్తం కూడా వెతికాం, అక్కడ మాకు ఒక బుక్ మాత్రమే దొరికింది, ఆ ఇంటిని కూడా మేము సీల్ వేశామని అక్కడ దొరికిన బుక్ ని పోలీసులు ఆ శివంగికి తీసుకుని వచ్చి ఇస్తారు. ఆ తర్వాత శివంగి ఆ బుక్ ని తీసుకుని తను ఉన్న హోటల్కి వెళ్లి ఉంటుంది. అదే సమయంలో తనకి రాహుల్ ఫోన్ చేసి ఎందుకు నువ్వు అంత దూరం వెళ్ళావు, నేను కూడా వస్తున్నాను అని అంటాడు. అయితే శివంగి మాత్రం రాహుల్ని వద్దు, ఏం పర్వాలేదు అని అంటుంది. ఆ రోజు రాత్రి శివంగి నిద్రపోతూ ఉండగా తనకి సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. దాంతో శివంగి ఆ సౌండ్ నే ఫాలో అవుతూ వెళ్ళగా అక్కడ తనకి ఒక డెడ్ బాడీ దొరుకుతుంది. దాంతో శివంగి ఉలిక్కిపడి నిద్రలేసి ఇదంతా నాకు వచ్చిన కల అని అనుకుంటుంది. ఆ తర్వాత రోజు ఉదయం ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా విచారించడం మొదలు పెడుతుంది. అప్పుడు అక్కడ ఉన్న ఒక అమ్మాయి శివంగిని చూసి ఆ ఇంట్లో ఇప్పటికీ పెద్ద పెద్ద శబ్దాలు వస్తూ ఉంటాయి, 20 సంవత్సరాలకు ముందు ఒక రైటర్ అక్కడ ఉండేవాడు, ఇంతకు మించి నన్ను ఎక్కువ అడగవద్దు, మీరు కూడా ఇక్కడి నుంచి వెంటనే వెళ్లిపోండి అని చెప్తుంది ఆ అమ్మాయి. దాంతో శివాంగి కూడా అక్కడి నుంచి హోటల్కి వెళ్లిపోయి పోలీసులు తనకిచ్చిన ఆ బుక్ ని చదవడం మొదలు పెడుతుంది. ఆ బుక్ చదువుతూ ఉండగా శివాంగికి ఒక విషయం అర్థమవుతుంది. ఈ రైటర్ ఫ్రెండ్ చర్చ్ ఫాదర్ యొక్క నాన్నగారు అని తెలుస్తుంది. కానీ అప్పుడు ఆ చర్చ్ ఫాదర్ వాళ్ళ నాన్న బ్రతికి ఉండడు, కానీ చర్చ్ ఫాదర్ మాత్రం బ్రతికే ఉన్నాడు అని తెలిసి చర్చ్ ఫాదర్ ని అడిగితే ఈ రైటర్ గురించి ఏమైనా తెలుస్తుంది అని వెంటనే చర్చ్ ఫాదర్ దగ్గరికి వెళ్లి ఈ బుక్ రైటర్ గురించి నీకేమైనా తెలుసా అని అడుగుతుంది. దానికి ఆ చర్చ్ ఫాదర్ మాట్లాడుతూ ఆ రైటర్ మా నాన్నగారి ఫ్రెండే, మీకు ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే చర్చి దగ్గరికి రండి, అన్ని విషయాలు చెప్తాను అని అంటాడు ఆ ఫాదర్. దాంతో శివాంగి వెంటనే అక్కడి నుంచి తిరిగి తను ఉన్న హోటల్కి వచ్చి మళ్ళీ ఆ బుక్ చదవడం మొదలు పెడుతూ ఉండగా ఆ కీప్యాడ్ మొబైల్కి వచ్చిన సేమ్ అదే టెక్స్ట్ మెసేజ్లో ఉన్న లెటర్సే ఆ బుక్లో కూడా ఉండడం చూస్తుంది. అప్పుడు శివాంగి ఆలోచిస్తూ ఆ రైటర్ యొక్క ఆత్మ ఇక్కడ ఉన్న పిల్లల్ని చంపుతుందేమో అని శివాంగి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కీప్యాడ్ మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. దాంతో శివాంగి వెంటనే ఆ కాల్ చేస్తున్నది ఎవరో చూసే లోపే అక్కడ సీన్ కట్ చేస్తారు. ఆ తర్వాత సీన్లో శివాంగిని ఒక డాక్టర్ చెక్ చేస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత శివాంగి కళ్ళు తెరిచి అసలు నాకేమయ్యింది, ఎందుకు నేను ఇక్కడ ఉన్నాను అని అడుగుతుంది. దాంతో హోటల్లో ఉన్న స్టాఫ్ శివాంగిని చూసి మీరు కళ్ళు తిరిగి కింద పడిపోయారు, మీరు కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత మీ మొబైల్ కి రాహుల్ అనే ఒక వ్యక్తి ఫోన్ చేశారు, మేము మీరు కింద పడిపోయిన విషయాన్ని రాహుల్ కు చెప్పాం, రాహుల్ కూడా ఇక్కడికి వస్తున్నాడు అని ఆ హోటల్ స్టాఫ్ శివాంగికి చెప్తారు. ఆ తర్వాత రోజు మార్నింగ్ శివాంగి ఉన్న హోటల్కి రాహుల్ వచ్చి ఇంతటితో ఆపేయి, ఇంటికి వెళ్ళిపోదాం, మనం పెళ్లి చేసుకుని పిల్లల్ని కని కుటుంబ జీవితాన్ని మొదలు పెడదామని అంటాడు. శివాంగి మాత్రం ఆ అమ్మాయి మ్యాటర్ తేల్చే వరకు నేను ఇక్కడి నుంచి రాను అని చెప్తుంది. సరిగ్గా అదే సమయంలో శివాంగికి వామిటింగ్ వస్తూ ఉండడంతో బాత్రూంలోకి వెళ్లి చెక్ చేయగా శివాంగి ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. దాంతో శివాంగి ఈ విషయం రాహుల్కి చెప్తే మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు అని ఏమీ చెప్పకుండా నార్మల్ గా బిహేవ్ చేస్తుంది. ఆ తర్వాత శివాంగి బాత్రూమ్ నుంచి బయటికి రాగా రాహుల్ శివాంగిని చూసి ఏమిటి వాంతింగ్ అని అడుగుతాడు. దానికి శివాంగి మాట్లాడుతూ ఏం లేదు, అంతా నార్మల్ అని అంటుంది. ఆ మరుసటి రోజు శివాంగి చర్చ్ ఫాదర్ని అడుగుదామని చర్చి దగ్గరికి వెళ్ళి ఆ ఫాదర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఆ ఫాదర్ శివాంగిని చూసి నేను చర్చి లోపల ఆ రైటర్ గురించి చెప్పను, మీరు బయట వెయిట్ చెయ్యండి, నేను వచ్చి ఆ రైటర్ గురించి చెప్తాను అని బయటకు వచ్చిన తర్వాత ఆ చర్చి ఫాదర్ శివాంగిని చూసి ఆ రైటర్కి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం, చిన్నపిల్లల పైన ప్రేమ వచ్చి అలానే ప్రేమ కాస్త కామంగా స్టార్ట్ అయ్యిందని, ఆ రైటర్ కనిపించకుండా పోయినప్పటి నుంచి ఇక్కడ చాలా పిల్లలు అదృశ్యం అవుతున్నారు, ఆ ఇంట్లో ఏదో అదృశ్య శక్తి ఉంది, ఆ శక్తే చిన్నపిల్లల్ని చంపేస్తుంది, నువ్వు అనవసరంగా ఆ ఇంట్లోకి వెళ్లి ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోకు అని అంటాడు. అయితే ఫాదర్ అంతా చెప్పినప్పటికీ శివాంగి మరియు రాహుల్ ఆ ఇంటి దగ్గరికి వెళ్తారు. అయితే ఆ ఇంటికి గవర్నమెంట్ సీల్ వేసి ఉండడంతో రాహుల్ శివాంగిని చూసి ఇంటికి గవర్నమెంట్ సీల్ వేసింది, ఇలాంటి ఇంట్లోకి వెళ్తే ప్రాబ్లం అవుతుంది అని అంటాడు. అయితే శివాంగి మాత్రం ఏం కాదు, నేను ఖచ్చితంగా ఈ ఇంట్లోకి వెళ్ళి తీరాలి అని పట్టుబడుతుంది. ఆ తర్వాత శివాంగి మరియు రాహుల్ ఇద్దరూ కూడా ఆ ఇంట్లోకి వెళ్ళగా అక్కడ ఒక బాక్స్ కనిపిస్తుంది. దాంతో ఆ బాక్స్ ను ఓపెన్ చేసి చూడగా అక్కడ చిన్నపిల్లలకు సంబంధించిన వస్తువులన్నీ ఆ బాక్సులో ఉంటాయి. అదే సమయంలో కీప్యాడ్ మొబైల్ కి మరొక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ లో ఆ పెట్టి లోపల దెయ్యం ఉంది అని మెసేజ్ వస్తుంది. దాంతో శివాంగి వెంటనే అక్కడ ఉన్న మరొక పెట్టెని ఓపెన్ చేసి చూడగా లోపల దెయ్యం ఉండదు, కేవలం చిన్న పిల్లల తలలు మాత్రమే కనిపిస్తాయి. అయితే సరిగ్గా అదే సమయంలో శివాంగి దగ్గరే ఉన్న రాహుల్ కనిపించకుండా పోతాడు. దాంతో రాహుల్ కోసం శివాంగి మొత్తం వెతుకుతూ ఇంటి నుంచి బయటికి వస్తుంది. కట్ చేస్తే మరోపక్క ఇంటి బయట రాహుల్ ని కట్టేసి నరబలి ఇవ్వడానికి ఒక మాస్క్ పెట్టుకున్న వ్యక్తి ప్రయత్నిస్తూ ఉంటాడు.
రాహుల్ మాట్లాడుతూ నన్ను కావాలంటే చంపేయి, కానీ శివాంగిని మాత్రం చంపొద్దు అని బ్రతిమలాడుతూ ఉంటాడు. కట్ చేస్తే మరో పక్క శివాంగిని కూడా ఆ మాస్క్ పెట్టుకున్న వ్యక్తి కట్టేసి ఉంటాడు. ఇప్పుడే ఆ మాస్క్ పెట్టుకున్న వ్యక్తి ఎవరో అని రివీల్ అవుతుంది. నిజానికి ఆ మాస్క్ పెట్టుకున్న వ్యక్తి ఎవరో కాదు, ఆ చర్చి ఫాదర్ అని తెలుస్తుంది. అలాగే ఆ చర్చి ఫాదరే చిన్నపిల్లల్ని హత్య చేస్తున్నాడని, ఆ చిన్నపిల్లల్ని చంపితే ఒక సూపర్ పవర్ తనకి ఇంక్రీజ్ అవుతుంది అని ఆ చర్చి ఫాదర్ ఇలా చేస్తూ ఉంటాడు. నిజానికి ఆ చర్చి ఫాదర్ ఆ ఇంట్లో ఉన్న రైటర్ ని చంపేసి ఒక కట్టు కథని అల్లి ఉంటాడు. చుట్టుపక్కల ఉన్న పిల్లలందరినీ చంపి ఆ పవర్ పెంచుకోవడానికి ఆ ఫాదరే ఈ హత్యలన్నీ కూడా చేస్తూ ఉంటాడు. ఇదంతా కూడా అప్పుడు శివాంగికి క్లియర్ గా అర్థమవుతుంది. అంటే ఇక్కడ దెయ్యాలేమీ లేవు, ఇదంతా కూడా ఈ చర్చ్ ఫాదరే చేస్తున్నాడు అని క్లియర్ గా శివాంగికి అర్థమవుతుంది. ఆ తర్వాత చర్చి ఫాదర్ అక్కడ ఉన్న శివాంగి కడుపులో పెరుగుతున్న బిడ్డను కూడా చంపేసి ఇంకా తన పవర్ ని పెంచుకోవడం కోసం శివాంగి కడుపులో ఉన్న బిడ్డను చంపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అదే సమయంలో ఆపడానికి రాహుల్ ప్రయత్నించడంతో చర్చి ఫాదర్ మొదటగా ఆ రాహుల్ ని చంపేస్తాడు. ఆ వెంటనే చర్చి ఫాదర్ శివాంగిని కూడా చంపడానికి తన దగ్గరికి వస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో పోలీసులు అక్కడికి వచ్చి చర్చి ఫాదర్ ని షూట్ చేసి చంపేస్తారు. అప్పుడే తెలిసేది ఏమిటి అంటే కీప్యాడ్ మొబైల్ కి మెసేజెస్ పంపిస్తున్నది, అలాగే ఆ మిస్ అయిన పాప పేరెంట్స్ ని కూడా ఈ చర్చి ఫాదరే తన ట్రిక్స్ ద్వారా భయపెడుతున్నాడు అని తెలుస్తుంది. నిజానికి శివంగి తన మొబైల్లో ఆ చర్చి ఫాదర్ రాహుల్ ని చంపింది. ఆ చర్చి ఫాదర్ చెప్పిన మాటలన్నింటినీ కూడా శివాంగి తన మొబైల్లో రికార్డ్ చేసి ఉంటుంది. వెంటనే శివాంగి అది మొత్తం రికార్డ్ అయిన చిప్ ని పోలీసులకి ఇవ్వబోతుంది. పోలీసులు శివాంగిని చూసి ఆ చిప్ ని వెంటనే పడేయండి, ఇది బయటికి తెలిస్తే మా పరువు కూడా పోతుంది అని అంటారు. దాంతో శివాంగి తను రికార్డ్ చేసింది ఉన్న ఆ చిప్ ని కింద పడేస్తుంది. ఆ తర్వాత శివాంగికి రాహుల్ చేసింది గుర్తుకు వస్తుంది. అంటే ఆ చర్చి ఫాదర్ శివాంగిని ఎక్కడ చంపుతాడో అని రాహుల్ ఆ చర్చి ఫాదర్ ని చూసి నన్ను చంపు, కానీ శివాంగిని ఏమీ చెయ్యొద్దు అన్న మాటలు గుర్తు చేసుకుని శివాంగి బాధపడుతూ ఉంటుంది. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. మనుషులకి దూరంగా నిర్మానుష్యమైన ఎడారి ప్రాంతంలో క్రాస్ లెవెల్ దగ్గర జాబ్ చేస్తున్న రఘు వద్దకి ట్రైన్లో నుంచి దూకి మరీ తన దగ్గరకు వచ్చిన ఆ మహిళ ఎవరు, ఆ మహిళని వెతుక్కుంటూ వచ్చిన ఆ వ్యక్తి ఎవరు, వాళ్ళిద్దరి మధ్య గల సంబంధం ఏమిటి, వాళ్ళు వాళ్ళ గురించి రఘుకి ఏమని చెప్పారు, రఘు వాళ్ళ దగ్గర దాస్తున్న నిజం ఏమిటి అన్నదే 2024లో మలయాళం లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి లెవెల్ క్రాస్ మూవీ స్టోరీ. ఈ మలయాళం మూవీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూడండి. Thanks for watching. జై హింద్. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చెయ్యండి. Thanks for watching. జై హింద్.